ఇండియన్ సిల్వర్ స్క్రీన్పై ప్రయోగాలు చేసే విషయంలో ఎంతటి రిస్క్ అయినా చేసే నటుల్లో టాప్లో ఉంటారు కమల్ హాసన్. ఇండియాను పట్టి పీడిస్తున్న అవినీతి, లంచం లాంటి అంశాలను కమల్ హాసన్ టైటిల్ రోల్లో భారతీయుడు సినిమాతో సిల్వర్ స్క్రీన్పై అద్భుతంగా చూపించారు. అప్పట్లో గ్లోబల్ బాక్స్ ఆఫీస్ను షేక్ చేసింది ఈ శంకర్ సినిమా. మరి ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత అదే కథాంశంతో తెరకెక్కించిన సీక్వెల్ ఇండియన్ టూ దశావతారంలో స్టన్నింగ్ గెటప్స్తో మెస్మరైజ్ చేసిన కమల్ భారతీయుడు టూలో కూడా అలాంటి అవతారాల్లో కనిపించారు. సిల్వర్ స్క్రీన్పై all time super hit blockbuster కాంబోలో వచ్చిన ఇండియన్ టూ ఫైనల్గా నేడు తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో సందడి చేస్తోంది రిలీజ్ అయి. మరి తెలుగులో భారతీయుడు టూగా విడుదలైంది. ఈ సినిమా ఎలా ఆకట్టుకుందో రివ్యూలో చూద్దాం. సో ఒకసారి స్టోరీ చూసినట్లయితే అరవింద్ సిద్ధార్థ్ తన స్నేహితులతో కలిసి బార్కింగ్ డాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ పెట్టాడు. సమాజంలో జరిగే అన్యాయాలను వెలుగులోకి తీసుకువస్తూ ఉంటాడు. కానీ అక్రమార్కుల ఆట కట్టించాలని అతను చేసే ప్రయత్నం వల్ల పెద్దగా ఫలితాలు ఉండవు. ఒకప్పుడు అవినీతి పరుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన సేనాపతి కమల్ హాసన్ తిరిగి వస్తేనే మళ్ళీ దేశం గాడిన పడుతుందని భావిస్తాడు. అందుకోసం కంబ్యాక్ ఇండియన్ పేరుతో ఒక సోషల్ మీడియా ఉద్యమాన్నే మొదలు పెడతాడు. తన ప్రయత్నం ఫలించి చైనీస్ తైపీలో మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ కేంద్రంలో ఉన్న సేనాపతి ఇండియాకి తిరిగి రావడానికి నిర్ణయించుకుంటాడు. మరి దేశంలో అడుగుపెట్టిన సేనాపతి ఇక్కడ ఎదురైన పరిస్థితులు చూసి ఎలా స్పందిస్తాడు? ఆయన రాకతో వచ్చిన మార్పులు ఏమిటి? ఆయనకు ఎదురైన సవాళ్లు ఏమిటి? వాటిని సేనాపతి ఎలా ఛేదించాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెర మీదే కనిపిస్తాయి. సో శంకర్ ప్రారంభ సన్నివేశాల్లోనే మెయిన్ పాయింట్ని టచ్ చేశారు. నేరుగా కథలోకే తీసుకువెళ్లారు, ఎక్కడ ల్యాగ్ లేకుండా. విదేశాల నుంచి కమల్ హాసన్ ఇండియాకి దిగుతాడు. తన పోరాటం మరోసారి మొదలు పెడతాడు. మూవీ ప్రారంభం బాగుంది. కొన్ని సన్నివేశాలు ఎమోషనల్గా కనెక్ట్ అవుతాయనే చెప్పాలి. ఇక సినిమాకి నిర్మాణ విలువలు అద్భుతం. ప్రతి సీను కూడా అలాగే కనిపిస్తుంది. స్క్రీన్ ప్లే శంకర్ మార్క్ కనిపిస్తుంది అద్భుతంగా. ఇక అనిరుద్ మ్యూజిక్ కూడా సినిమాకి మరింత ప్లస్ అయింది. ఇంటర్వెల్ బ్లాక్ కూడా ఆకట్టుకుంది. ఫస్ట్ హాఫ్లో రెండు యాక్షన్ ఎపిసోడ్స్ అయితే మైమరిపిస్తాయి. లాంగ్ లైన్ డైలాగ్స్ అద్భుతంగా పలికించారు. ఇక క్లైమాక్స్ ట్విస్ట్ మూవీకి హైలైట్. అలాగే సిద్ధార్థ్, రకుల్ ప్రీత్ సింగ్, సూర్య, బాబీ సింహ తమ పాత్రలకు న్యాయం చేశారు. మొత్తానికి భారతీయుడు టూ మంచి టాక్ అయితే తెచ్చుకుంది. భారతీయుడిలో సేనాపతి పాత్రలో ముఖాన్ని మేకప్ కప్పేసిన కమల్ హాసన్ హావభావాలు మాత్రం అద్భుతంగా పలికించారు. తన బాడీ లాంగ్వేజ్తో ఆ పాత్రకు ఒక ప్రత్యేకతను తీసుకొచ్చారనే చెప్పాలి. ఇక సిద్ధార్థ్ అరవింద్ పాత్రలో అద్భుతంగా నటించారు. సో సెకండ్గా అతన్నే చెప్పుకోవచ్చు. అతడికి జోడీగా నటించిన రకుల్ ప్రీతి సింగ్ పాత్ర నామాత్రంగానే ఉంది, కానీ స్క్రీన్ ప్రజెన్స్ అయితే బాగుంది. సిద్ధు స్నేహితులుగా ప్రియా భవానీ శంకర్, జగన్ మరో నటుడు కూడా బాగానే నటించారు. విలన్ పాత్రలో ఎస్జే సూర్య తన నటనతో ఆకట్టుకున్నాడు. సిబిఐ అధికారిగా బాబీ సింహ కూడా చాలా బాగా చేశారు. ఇక ప్రొడక్షన్ వాల్యూస్ ఒక రేంజ్లో ఉన్నాయి. ప్రతి సన్నివేశం కూడా భారీతనం కనిపిస్తుంది. ఇక హనుమాన్ చౌదరి రాసిన డైలాగ్స్ కూడా సినిమాకి పెద్ద ఎసెట్ అనే చెప్పాలి. మొత్తానికి భారతీయుడు టూ అయితే తన మార్క్నైతే చూపిస్తుంది థియేటర్లో.
భారతీయుడు టూ సినిమాకి మంచి టాక్ అయితే వచ్చింది. సినిమా చాలా బాగుందని ప్రశంసలు వస్తూ ఉన్నాయి. అయితే శంకర్ తీసిన సినిమా భారతీయుడు టూ పై రామ్ చరణ్ కూడా ఆయన ప్రత్యేకంగా అభినందించినట్టు తెలుస్తోంది. ఈ సినిమా టాక్ బాగుండడంతో శంకర్ సార్కి, కమల్ సార్కి ప్రత్యేకంగా ఆయన అభినందనలు తెలియజేశారట. ఇక శంకర్ దర్శకత్వంలో రామ్ చరణ్ చేస్తున్న గేమ్ చేంజర్ సినిమా గురించి కూడా అప్డేట్స్ గురించి కూడా ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక భారతీయుడు టూ గురించి ఈ సినిమా టాక్ అయితే ఇప్పుడు బయట ఇలా ఉంది. మొత్తానికి గేమ్ చేంజర్ గురించి కూడా ఎలాంటి అప్డేట్ వస్తుందని ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తానికి అభిమానులకైతే ఒక హింట్ అయితే ఇస్తున్నారు రామ్ చరణ్. ఈ సినిమా అదిరిపోయేలా వస్తుందని రామ్ చరణ్ అయితే తెలియజేస్తున్నారు. ఈ సినిమా కోసం గ్లోబల్గా చరణ్ ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.